హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ లో ఓన్లీ సెవెంటీ టూ లాక్స్ కి G plus one house sale కి వచ్చిందండి. ఇది కూడా మనకి east south corner, two sides కూడా థర్టీ ఫీట్ రోడ్. మనకి two sides thirty feet road కాకుండా మన ముందు అయితే చాలా పెద్ద పార్క్ ఉంది చూడండి. గ్రీనరీ పరంగా బాగుంటుంది, అలాగే వెంటిలేషన్ బాగుంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనం వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, ముందు కూడా పార్క్ చేసుకోవచ్చు అండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. బయటనే కదండి, లోపల కూడా చాలా పెద్ద పార్కింగ్ ఉంది, చూపిస్తాను. ఇది hundred square yards G plus one అండి. గ్రౌండ్ లో మనకి చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ తో పాటు సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే వచ్చింది, చాలా స్పేసెస్ వచ్చింది. బిల్డర్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. ఈ హెచ్ఎండి లేఅవుట్ లో మనం అయితే చాలా వీడియో చేశాము, చాలా హౌసెస్ సేల్ అయిపోయినాయండి. ఎందుకంటే మనకి ఉప్పల్ మెట్రో కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనకి చెట్లు కనిపిస్తున్నాయి కదా, బ్యాక్ సైడ్ లో మనకి మెయిన్ రోడ్ ఉంటుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్. పక్కనే బస్ స్టాప్ అండి, మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే బస్ స్టాప్ ఉంటుంది. అయ్యో అన్ని చెప్తున్నాను, మీకు లొకేషన్ చెప్పలేని చూస్తున్నారా. ఇది మనకి పిజ్జాగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారం అండి. మీకు ప్రతాప్ సింగారం అంటే మన ఛానల్ రెగ్యులర్ గా చూసే వాళ్ళు చాలా మంది తెలిసే ఉంటది. ఇక్కడ ఏరియాలో అయితే మనం చాలా ప్రాజెక్ట్ చేశాము. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. దానికి ఆపోజిట్ లోనే నల్లారసమరెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అక్కడ మనకి అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే రొట్టెదామ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే రావిస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అదే కాకుండా ఇంకా నారాయణ కాలేజ్ ఉంది, ఎంజీఆర్ షాపింగ్ మాల్ ఉంది. అవే కాకుండా ఇంకా చాలా hospitals, shopping malls, super markets ఉన్నాయి. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఇక మనం ఉప్పల్ సైడ్ చూసుకున్నట్లయితే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అయితే చాలా పెద్ద క్యాంపస్ అండి. దాని పక్కన నల్లమరెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే అరోరా కాలేజ్ ఉందండి. దాని పక్కన గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి కాచవాని సింగారంలో అయితే కొత్తగా స్కంద ఇంటర్నేషనల్ స్కూల్ ఓపెన్ అయింది. అలాగే మనకి ఉప్పల్ మెట్రోకి అయితే ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. టెన్ కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, ఎందుకంటే మన పక్కనే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. పిజ్జా కమన్ వరకు ఎలాంటి ట్రాఫిక్ లేకుండా వెళ్ళొచ్చండి. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ప్రతి ఒక్కరికి షేర్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. కంప్లీట్ Details మీకు వీడియోలో ఇస్తాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ రోజు అండి. చూశాక మీకు ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి.
హౌస్ డైమెన్షన్ అయితే చాలా బాగుందండి, ట్వంటీ టూ ఫార్టీ వన్. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. మనం ప్లాంట్స్ చేసుకోవడానికి చుట్టూ కూడా వాల్ ఇచ్చారండి. మనం ఓన్లీ మట్టి పోసుకుని సరిపోతుంది. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. చూడండి, మనకి గేట్ దగ్గర అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ లైట్స్ వస్తాయండి. లైట్స్ పెడితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనం టూ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉందండి. ఇది వచ్చేసి బోర్ అండి. మనకి వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సంప్ అండి. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా వచ్చిందండి. చూడండి, వాష్ ఏరియా దగ్గర అయితే మొత్తం కంప్లీట్ గా టైల్స్ ఇచ్చారు. మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వాష్రూమ్ ఇచ్చేట్టుకుని పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వస్తుందండి. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ లో ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి. కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా చేశారు. ఒకసారి ఎలివేషన్ చూడండి, కంప్లీట్ గా మనకి వాల్ టచ్ తో డిజైన్ చేశారండి. గోల్డెన్ కలర్ తో చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం కూడా సింగిల్ బెడ్రూమ్. లోపలికి వెళ్ళి చూద్దాం. అలాగే ఇక్కడ సెట్ బ్యాక్ ఉంటుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చిందండి. ఇందులో కొంచెం సామాన్లు ఉన్నాయి, అందుకే మాకు కొంచెం చిన్నగా అనిపిస్తుంది. మనకి టైల్స్ తో రూఫ్ దాకా ఇచ్చారు. మనకి వాష్రూమ్ డోర్ అయితే వాటర్ ప్రూఫ్ డోర్ ఇచ్చారు. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. కింద సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. మనకి మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. చూడండి, చాలా స్టాండర్డ్ గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. మనం లోపల రాగానే ఇదంతా హాల్. హాల్లో మనకి టీవీ పాయింట్ ఇచ్చారు. ఒకసారి టీవీ పాయింట్ చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు. చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు. మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. కింద కూడా సెల్ఫ్స్ వచ్చాయండి. చూడండి, వాల్ కి అయితే డిజైన్ చేశారు. చూడండి, ట్రీ లాగా ఫ్లవర్ లాగా డిజైన్ చేశారండి. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ చేశారు. ఫాల్ సీలింగ్ అయితే సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. మనకి హాల్లో విండో వచ్చింది. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ అండి. దాంతో పాటు నెట్ ఇచ్చారు. సేఫ్టీ గ్రిల్స్ వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్ చూపిస్తానండి. ఇందులో మనకి సపరేట్ గా పూజ రూమ్ ఉంది. ఇదైతే పూజ రూమ్ అండి. ఒక్కరు కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో అయితే టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ బెడ్రూమ్ చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి వాల్ కి అయితే డిజైన్ చేశారండి. డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కూడా చాలా పెద్ద విండో వచ్చింది. ఇది అటాచ్ వాష్రూమ్. మనకి ట్యాప్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇప్పుడు గ్రౌండ్ మొత్తం చూసాం కదా, ఫస్ట్ ఫ్లోర్ కి చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే వచ్చింది, చూద్దాం రండి. టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది, చూద్దాం పదండి. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు.
ఇదంతా కూడా పోర్ట్ ఏరియా అండి. ఇక్కడ మనకి ఎలివేషన్ దగ్గర గ్లాస్ వచ్చింది. మనకి పోర్ట్ ఏరియా కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఒకసారి ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు. మనకి వైట్ కలర్ టైల్స్ తో గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ అయితే ఫ్రేమ్ తో సహా కంప్లీట్ గా టేక్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ గా ఉందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో two bhk చాలా స్పేసెస్ వచ్చిందండి, చూపిస్తాను. ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. హాల్ లో మనకి టీవీ పాయింట్ వచ్చింది. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుందండి. ఇక్కడ సేమ్ మనకి చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. చూడండి, ఇక్కడైతే మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ వాల్ కూడా మనకి డిజైన్ చేశారు అండి. చూడండి, బటర్ఫ్లై లాగా డిజైన్ చేశారు, ఫ్లవర్ లాగా. హాల్లో ఒక విండో వచ్చింది. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. పాయింట్ వస్తుంది, ట్యాప్ వస్తుంది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది, చూపిస్తాను అండి. ఇదంతా డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ ఒక విండో వచ్చిందండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, అందుకే ఇక్కడ టైల్స్ ఇచ్చారు. ఇది డైనింగ్ ప్లేస్ కాబట్టి డైనింగ్ సంబంధించిన ఐటమ్స్ సెల్ఫ్ ఇచ్చారండి. మనకి డైనింగ్ ప్లేస్ కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. అన్నిటికంటే వాల్ డిజైన్స్ అయితే చాలా బాగా చేశారండి. చాలా బాగా కనిపిస్తుంది కలర్ఫుల్ గా. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ పూజ రూమ్ అండి. సేమ్ మన గ్రౌండ్ లో ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చింది. ఒక్కరు కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కింద కూడా అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ లో అయితే టూ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. మరీ చిన్నగా ఏం లేదు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ master bedroom, children's bedroom. First master bedroom చూడండి. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ వచ్చేస్తుంది. ఇక్కడ సపరేట్ కబోర్డ్ పెట్టుకునే స్పేస్ వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు చూడండి. ఆ లైట్స్ అయితే చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది. నేను చెప్పాను కదండి, వాల్ డిజైన్స్ అయితే సపరేట్ సపరేట్ గా చాలా బాగా చేశారండి. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో విండో వచ్చింది. ఇక్కడ మనకి ఇది కార్నర్ థర్టీ ఫీట్ రోడ్ కదా, వెంటిలేషన్ బాగుంది చూడండి. ఇది అటాచ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది చూడండి. పైన లో రూఫ్ వచ్చిందండి వాష్రూమ్ లో. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఆల్రెడీ మీకు చెప్పాను. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది, కాకపోతే చిల్డ్రన్స్ అయితే సరిపోతుందండి. మనకి ఇందులో కూడా చూడండి, వాల్స్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు చూడండి. మనకి పింక్ లో గోల్డ్ కలర్ లో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి వాల్ డిజైన్ తగ్గట్టే ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు అండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మొత్తం కూడా పింక్ పింక్ కనిపిస్తుంది. మీ ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఉంటే చాలా బాగా ఇష్టపడతారండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది అటాచ్ వాష్రూమ్. మనకి రెండు బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. టైల్స్ అయితే రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది.
ఇందులో కూడా మనకి విండో వచ్చింది, పైన లో రూఫ్ ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదా, టూ బిహెచ్కే వచ్చింది. పైన పెంట్ హౌస్ ఉందో చూద్దాం రండి. మనకి జీ ప్లస్ వన్ కాకుండా పెంట్ హౌస్ కూడా ఇచ్చారు. సెవెంటీ టూ లాక్స్ లోనే G plus one penthouse వచ్చిందంటే చాలా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు. స్టెప్స్ పైన మనకి స్లాబ్ ఇచ్చారండి. వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా వరకు అయితే రేకులు ఇస్తారు, వీళ్ళైతే స్లాబ్ చేశారు. సెవెంటీ టూ తక్కువ అని ఎందుకంటున్నా అంటే ఓన్లీ గ్రౌండ్ కూడా రావట్లేదు అంటే ఇది G plus one penthouse కాబట్టి చాలా తక్కువ ప్రైస్ అని చెప్తున్నాను. చూడండి, ఇక్కడ పెంట్ హౌస్ వచ్చేసి చిన్న రూమ్ వచ్చింది. ఇందులో కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇందులో అయితే చిన్న బెడ్ వచ్చేస్తుందండి, ఒక్కరైతే ఉండొచ్చు. ఇటు కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. చాలా మంది లివింగ్ ఉంటున్నారండి. ఎవరికైనా తక్కువ ప్రైస్ లో కావాలనుకుంటే ఇదే బిల్డర్ అయితే థర్టీ ఫైవ్ లాక్స్ లోనే ఉందండి. మీకు చూపిస్తానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ఒక చిన్న హౌస్, అది వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ Squre yards అండి. Only thirty five lakhs. Only fifteen twenty days లో వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది. మీకు ఒకవేళ దాని గురించి కూడా Details కావాలంటే ఈ బిల్డర్ కాల్ చేయొచ్చు. మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను కదా. ఇదంతా ఓపెన్ ప్లేస్ అనుకోకండి, మనకి ఉప్పల్ బాగాయత్ లాగానే ఇదంతా కూడా హెచ్ఎండి లేఅవుట్ చేస్తున్నారు. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఆల్రెడీ ప్రైస్ కూడా స్టార్టింగ్ లో చెప్పాను. ఓన్లీ సెవెంటీ టూ లాక్స్ అండి. సెవెంటీ టూ లాక్స్ అనగానే కామెంట్ చేయకండి చాలా తక్కువ ప్రైస్ అని. ఓన్లీ గ్రౌండే రావట్లేదు. ఇది G plus one penthouse కూడా ఉంది. ఇప్పటి వరకు మీరు కూడా హౌస్ చూశారు. హౌస్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఇది చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్తున్నాను. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మీరు ఇక్కడ ఏరియాలో చూసారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. హౌస్ అయితే చాలా బాగుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంది. మనకి పక్కనే బస్ స్టాప్ ఉంది. మనకి ఇక్కడ నుంచి సికింద్రాబాద్ కి అయితే ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అయితే బస్సెస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను కంప్లీట్ Details ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వచ్చే ముందు మొత్తం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఏమైనా అవసరం లేదు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.